కులము వెలుగు వాడు గుణము చేత. శ్రీరాములన్న, కులం అంటే గొప్ప కాదు, కులంలో చెత్త కౌరవులా కాదు, కులానికి సేవ చేయాలి, కులం అంటే ప్రేమించాలి. నువ్వు ఆ రోజు ధర్మభిక్షాన్ని పిలిస్తే నేను వచ్చాను, దండం పెట్టా ధర్మభిక్షం గారు. అంటే ఏంటి, ఆ రోజు సిపిఐ పార్టీ నుంచి నువ్వు చేసిన ఆర్గనైజేషన్కి నేను ఈ రోజు కూడా మర్చిపోలేకపోతున్నా. Thank you. Amba Venkateswara గారు వీరందరికీ ఏదో సమావేశం అర్జెంట్ ఉందంటున్నారు. అయితే సోదరుడు చాలా వెరీ యాక్టివ్ పర్సన్, నేను చూసా ఒక సభలో. ఈ రోజు యాక్చువల్గా ఆయనతో యాంకరింగ్ చేద్దాం అనుకున్నాం, ఆలస్యంగా వచ్చిండు. బ్రదర్కి గౌడ సంఘంలో జిల్లా కార్యదర్శిగా ఆయనకి మేము ఆయన ఉత్సాహాన్ని చూసి తీసుకున్నాం. దాన్ని మీరందరూ కూడా సహకరించాలి. వారిని ఇప్పుడు సభను ఉద్దేశించి
జిల్లా గౌడ సంఘం పెద్దలు కత్తి నెహ్రూ గారికి మరియు వేదిక మీద ఉన్న మన బొల్లికొండ దర్గా గారు సీనియర్ గౌడ సంఘంలో వారు మాకు చాలా ఆదర్శం. వారికి, బొల్లికొండ శ్రీనివాసరావు డాక్టర్ గారికి మరియు నర్సయ్య గారికి, అలాగే నెహ్రూ గారు చెప్పినట్టుగా అతి కొద్ది కాలంలోనే జై విలాసిని డెవలపర్స్ దాంట్లో పార్ట్నర్గా జాయిన్ అయ్యి అందులో బోలెడు ప్లాట్స్ సేల్ చేసి వారు బాగా అతి త్వరలోనే ఎదిగిన వై సైదులు గారు, ఎడవల్లి మాజీ సర్పంచ్ గారు మరియు మిగిలిన వచ్చిన పెద్దలు, మా అక్క ఊర్మిళ గారికి అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, నేను ప్రజెంట్ ఇప్పుడు వార్తా ఆఫీస్ ఎదురుగా ఆర్ఎస్ నగర్ కాలనీ ప్రెసిడెంట్గా ఎన్నికైనా, రెండోసారి ఎన్నికైనా. అక్కడ మా దగ్గర 100-150 ఇళ్ళు ఉంటాయి. మన అన్న నెహ్రూ గారిని మా ఇంటికి స్వాగతించా. మా ఇంటికి వచ్చి కూడా మీరు సంఘంలో జాయిన్ కావాలని అంటే ఆల్రెడీ మళ్ళీ నేను వాస్తవంగా ఫస్ట్ హాస్పిటల్లో కంపౌండర్ జాయిన్ అయినప్పుడు శ్రీనివాసరావు గారు బాగా సుపరిచితులు. అప్పుడు ఈ కొత్త డాక్టర్ వీళ్ళంతా కూడా తెలియదు. శ్రీనివాసరావు గారు చాలా సీనియర్. నేను కాంపౌండ్గా వృత్తిలో ఉండి చిన్న చిన్నగా అంచెలంచెలు ఎదుగుతూ రియల్ ఎస్టేట్లోకి ప్రవేశించి అక్కడ వార్తాఫీస్ దగ్గర చక్కని ఇల్లు కట్టుకొని నా ఇద్దరు పిల్లలు కూడా, పెద్ద అబ్బాయి జాబ్ చేస్తుండు బెంగళూరులో, చిన్నవాడు పాండిచ్చేరిలో చదువుతాడు. చాలా చక్కగా సెటిల్ అయ్యా నేను. మా మిస్సెస్ కూడా మెడినాలో పనిచేసింది. 21 సంవత్సరాలు పనిచేసింది మా మిస్సెస్ కంప్యూటర్ ఆపరేటర్గా.
మెడికల్ ఫీల్డ్ నుంచే మనం వచ్చినాం కాబట్టి, అలాగే ఇప్పుడు మీకు ఇంకా భయం లేదు, పెద్దలు మాట్లాడుతుంది కాబట్టి కత్తి నెహ్రూ గారు, మన మార్కం లింగయ్య గౌడ్ గారు మన సంఘం కోసం చాలా ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని బలోపేతం చేయడం కోసం వాళ్ళు శతవిధాల ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికి 3 సార్లు నాకు ఫోన్ చేసి కూడా ప్రతి చోటకి రావాలని, వాళ్ళు నన్ను యాక్టివ్గా కావాలని కోరుతా ఉన్నారు. ఈరోజే రావాల్సి వచ్చింది. ఈరోజు కూడా నన్ను సంఘంలో తీసుకున్నందుకు నెహ్రూ గారికి, లింగయ్య గౌడ్ గారికి, మా ఊరిలకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఒకవేళ నన్ను వాళ్ళు మంచి ఉత్సాహవంతులని చెప్పి సంఘంలో తీసుకోవడానికి ఎక్కువ సహకరించింది కూడా మన బావగారు సైదులు గారు ఎక్కువ నన్ను వాళ్ళని ప్రోత్సహించి నన్ను తీసుకునే విధంగా ప్రోత్సహించారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ సంఘంలో నాకు ఏ పోస్ట్ ఇచ్చినా, మామూలు కమిటీలో ఇచ్చినా, ఏ పోస్ట్ ఇచ్చినా నేను శిరసు వంచి ప్రత్యేకంగా మీకు సేవ చేసి ఎంతో యాక్టివ్గా పనిచేయాలని నేను ఉత్సాహపడుతున్నా. నాకు చక్కని పోస్ట్ ఇచ్చినందుకు ఏదైనా పర్లేదు, వారి పెద్దలు ఏది ఇచ్చినా కూడా దానికి కట్టుబడి పనిచేస్తా. దయచేసి ఈ అవకాశం ఇచ్చిన
జయవిలాస్ని మన అన్న డైరెక్టరు దాంట్లో, అలాగే ఆర్ఎస్ నగరు ఏరియా అధ్యక్షుడు నిన్న సైదులు గారు అందరూ లేచి నిలబడి మన అన్నకి నియామక పత్రం ఇవ్వాల్సింది. మన వంగా రవిశంకర్ గారు చేతుల మీదుగా మన రాష్ట్ర కోశాధికారి మన ముఖ్య అతిథి రవిశంకర్ అన్న చేతుల మీదుగా జిల్లా కోశాధికారికి మనం నియామక పత్రం ఇవ్వటం జరుగుతూ ఉంది. అందరికీ ఇప్పుడు మన ఈరోజు మన కార్యక్రమానికి అన్ని రకాలుగా సహకరించినటువంటి డాక్టర్ why Saidulu గారిని మన డాక్టర్ శ్రీనివాసరావు గారు, రవిశంకర్ గారు చిరు సన్మానం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. మన సైదులు గారికి ఈ సందర్భంగా మనం అనేక కార్యక్రమాలకి జిల్లాలో చేయూతనివ్వడానికి చిన్న వయసులో అన్న మేము ఎట్లాగా చేయలేము, గౌడ సంఘంగా మీరు చేస్తా ఉన్నారు, నా సహకారం ఎప్పుడు ఉంటుందని చెప్పి మనకు ప్రోత్సహిస్తున్నటువంటి సైదులు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మిగతా మనం ఒక నిమిషం
చాలా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మా సొంత చెల్లెలు అంటే మా మేనల్లులకి అంటే బట్టలు కట్టిస్తున్నాం. పెద్ద ఫంక్షన్ జరుగుతుంది. నీ మేనమామ నాడు బట్టలు పెట్టి వచ్చా. మా వాళ్ళు ఒకటే ఫోన్ చేస్తారు, అన్నోళ్ళు ఒకటే ఫోన్ చేస్తారు. లేకపోతే మాకు ఎంత ఓపిక ఉంటుంది, ఎన్ని గంటలైనా కూర్చుంటాం. దయచేసి క్షమించండి. అందుకోసం ఏరే మళ్ళీ ఏదో గెస్ట్ లాగా వచ్చిపోయారు అనుకుంటారని చెప్తున్నాను.
Thank you, thank you.
అంబాల గారు కూడా చాలా హార్డ్ వర్కరు. ఆయనకి ఏ పని చెప్పినా పూర్తిగా ఆయన భుజ స్కంధాల మీద వేసుకొని ఎంత గ్యాదరింగ్ అయినా ఏదైనా కానీ ఫుల్ టైం ఇచ్చి ఎంత చాలా ఓపికస్తుడైన అంబాల వెంకటేశ్వర్లు గారు ఆర్ఎస్ నగర్ కాలనీ ప్రెసిడెంట్ మరియు ఖమ్మం రూరల్ మండలం రియల్ ఎస్టేట్ రూరల్ మండలంలో ఆయన కోశాధికారి, మరియు మా జే విలాసంలో సీనియర్ డైరెక్టర్ గారు. కాబట్టి అన్ని రకాలుగా సంఘాన్ని రూరల్ మండలంలో బాగా యాక్టివ్ చేసుకునే దాంట్లో 100కు 100% మేము అందుబాటులో ఉండి త్వరలో పెద్ద మీటింగ్ ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా భావిస్తున్నాను. Thanks అన్న, వెరీ వెరీ నెహ్రూ అన్నకి, డాక్టర్ గారికి అందరికీ చాలా చాలా హృదయపూర్వక నమస్కారం.
ఇప్పుడు కల్లుగీత కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి మన ఖమ్మం నగర గౌడ సంఘం సీనియర్ నాయకులు బొల్లికొండ దర్గయ్య గారిని ఒక నిమిషం మాట్లాడవలసింది
చేగొమ్మ, నేను గవర్నమెంట్ ఎంప్లాయీ చేసి రిటైర్ అయ్యాను గుత్తాదారుగా. ప్రస్తుతం ఖమ్మంలో ఉంటున్నా. నేను ఉద్యోగం చేసిన కాలంలో మన గౌడ సంఘ విద్యార్థులు ఎంతోమంది మా దగ్గరకు వచ్చేవాళ్ళు. నేను రెవెన్యూ ఇన్స్పెక్టర్ కూడా 10 సంవత్సరాలు చేశాను తిరుమలపాలెం మండలంలో. ఏ టైంలో వచ్చినా మన గౌడ విద్యార్థులకి సర్టిఫికేట్లు సర్టిఫై చేసి ఎంఆర్ఓ తోటి కూడా సంతకాలు పెట్టించి ఇచ్చేవాడిని. కానీ తదుపరి నాకు ఈ సమావేశానికి ఏదో పదవి ఇస్తాను రమ్మని మన కత్తి నెహ్రూ గారు నిన్న ఫోన్ చేశారు. నాకు రాత్రి జ్వరంగా ఉండే నేను అయ్యప్ప మాలేసి శబరిమల పోయి వచ్చాను. అయినా కూడా సరే మన గౌడ సంఘం బలోపేతం చేయడానికి నా వంతు కృషి చేస్తానని మీ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన.
అధ్యక్షులు కొండం కరుణాకర్ గారిని వచ్చి పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాను. దర్గయ్య గారు మన ఎప్పటి నుంచో గౌడ సంఘాలకి అండదండలుగా ఉంటా ఉన్నారు. వారిని ఖమ్మం నగర గౌరవ అధ్యక్షులుగా ఈరోజు మన చింతలపాటి గారు, రవిశంకర్ గారు, డాక్టర్ శ్రీనివాసరావు గారు మనం ఈ సందర్భంగా నియమించుకోవడం జరిగింది. వారి సహకారాలు ఉండాలని కోరుతున్నాం.
ఇప్పుడు ఈ దరగయ్య గారు వాస్తవంగా ఆయన గారు చేసినన్ని రోజులు రెవెన్యూ డిపార్ట్మెంట్లో మన వాళ్ళు ఎక్కడున్నా కూడా ఏదైనా పంపిస్తే మేము చెప్పినామంటే చూసి చాలా ప్రేమగా చేసి మంచిగా ఎట్లున్నారు మీ వాళ్ళు బాగున్నారు అది ఇది అని ఎంతో మనకి సేవ చేసిన మనిషి. వారిని సత్కరించడం కూడా మాకు సంతోషంగా ఉంది. వీరి అన్నయ్య గారు కూడా చాలా చేశారు. వారు కూడా మన పంచాయతీరాజ్ శాఖలో కూడా అందరికీ మనోళ్ళు అంటే లోన్లు ఇప్పించారు. ఇలా అదే బాధ్యతగా వారి కుమారుడు శ్రీనివాస్ గారు కూడా మనోళ్ళకి చాలా సేవ చేస్తున్నారు. కాబట్టి వారి కుటుంబాన్ని మనం ఎప్పుడూ గుర్తుంచుకోవాలి.
బంధువులు తర్వాత వాళ్ళ పిల్లలు కానీ ఎవరు అందరూ నాకు తెలుసు. మన డాక్టర్లు చాలామంది మన ఖమ్మంలో ఉన్న వాళ్ళందరికీ నాకు సుపరిచితులు.
Thank you very much sir. Darge గారి వారి యొక్క అమూల్య సహాయ సహకారాలు మాకు భావి రోజులలో ఈ సంఘానికి అందించాలని కోరుకుంటూ, వారి తమ్ముడిది ఇంట్లో ఫంక్షన్ ఉంది, అయినా జ్వరంగా ఉండి కూడా మా మీద అభిమానంతో వచ్చినందుకు వారికి మా ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు కృషి చేస్తూ ఈరోజు సంఘీభావంగా తోటి సంఘానికి సంఘీభావంగా వచ్చినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ వారు మాట్లాడవచ్చు.
సిపిఎం గీత పనివారుల సంఘం.
వేదిక మీద ఉన్న పెద్దలు, ఈ కార్యక్రమానికి హాజరైన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, నా పేరు బోడపట్ల సుదర్శన్ రావు, మా తెల్లారపల్లి. నేను సిపిఎం 2 టౌన్ కార్యదర్శిగా, కలిగీత కార్మిక సంఘం జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. మనోళ్ళు సన్మాన కార్యక్రమం ఉంది, నూతన కార్యదర్శి వర్గం రావాలంటే వచ్చాను. మనం సర్దార్ సర్వాయి పాపన్న వారసులం. నిత్యం సస్తూ బ్రతికేవాడు ఎడారిలోన ఇసుక రేణువు, నిత్యం సస్తూ బ్రతికేవాడు ఎడారిలోన ఇసుక రేణువు, బ్రతుకును పోరుగా మార్చినవాడు దేశభక్తుకు ప్రాణవాయువు, బ్రతుకును పోరుగా మార్చినవాడు దేశభక్తుకు ప్రాణవాయువు. మన సర్వాయి పాపన్న అన్ని కులాలను ఏకం చేసి మనం ఒక కులం పునాదుల మీద ఒక జాతిని కానీ నీతిని కానీ నిర్మించలేమని చెప్పి అంబేద్కర్ చెప్తాడు. అంటే మనం కులంగా ఐక్యం అయితేనే అనగాని కులాలే ఉన్నటువంటి బహుజనాన్ని కూడా ఐక్యం చేస్తూ మనం రాజ్యాధికారం దిశగా పోవాలంటే ఇతర కులాన్ని కూడా మనం ఐక్యం చేసి ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది. మనం సర్దార్ సర్వాయి పాపన్న అనగాని కులాన్ని కలుపుకొని రాజ్యాధికారం దిశగా ప్రయాణం చేసి ఆయన ఆ రోజు కోటల్ని జయించి చివరికి గోల్కొండ కోటని ఏలి 7 సంవత్సరాల 7 నెలల 20 రోజులు పరిపాలన చేసినటువంటి చరిత్ర చూసినాం. అందుకనే మనం ఒక కాన్షీరాము మా ఓట్లు మాకే, ఓట్లు మా ఈ సీట్లు మీకా అని చెప్పి ఒక నినాదంతో ఉత్తరప్రదేశ్లో బయలుదేరి ఆయన అక్కడ రాజ్యాధికారం మాయావతి ముఖ్యమంత్రి అయింది. ఇవాళ మనం కేరళలో ముఖ్యమంత్రి ఒక గీత కార్మిక కుటుంబంలో చెందినటువంటి పినరాయి విజయన్ ఇవాళ మన గౌడ బిడ్డ. మనం చూస్తున్న తమిళనాడులో అగ్రకులాలనే కనపడవు, అక్కడ ఎస్సీ బీసీ వాళ్ళే రాజ్యాధికారం చేస్తారు. కర్ణాటకలో చూస్తున్నాం మనకి తెలంగాణ, మన ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే అగ్రకులాలు ప్రాతినిధ్యం కల్పిస్తూ ఉంది. మనం బీసీలు సగం, బీసీలకు సగం, ఆర్థికంలో సగం, అవకాశాల్లో సగం. కానీ ఎక్కడ మనం బీసీలకు సగం అంటారు, అవకాశాలు ఉన్నాయా ఇవాళ రాజకీయాలలో?
ఎందుకు లేవు? అందుకని ఆనాడు మనం అంబేద్కర్తో కలిసిపోలేదని చెప్పేసి మనకి చట్టసభల్లో రిజర్వేషన్లు, చట్టసభల్లో రిజర్వేషన్లు ఉంటే ఈ వేదిక మీద ఉన్నటువంటి ఒక బాలసాని కావచ్చు, ఒక పల్లె లక్ష్మణ్ గౌడ్ గారు కావచ్చు, ఒక బొల్లికొండ శ్రీనివాసరావు గారు కావచ్చు, ఎవరైనా ఇవాళ ఒక ఎమ్మెల్యే, ఎంపీ అయ్యే అవకాశం ఉంటుంది. అందుకని మనం చట్టసభల్లో మనకు అవకాశం లేదు. ఆ రోజు మనం అంబేద్కర్తో కలిసిపోలేదు, అందుకని ఆ రోజు మనల్ని పెద్దగా ఎవరు పట్టించుకోలేదు. ఇవాళ బీసీ కులగణన జరుగుతూ ఉంది. రాబోయే రోజుల్లో సర్పంచ్లు, ఎంపీటీసీలు ఇంకా ఎక్కువ అవకాశాలు వస్తాయి. ఎంపీసీలు, సర్పంచ్లు, వార్డు మెంబర్లతోనే పరిమితం కాకుండా ఒక ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా మనం రాజ్యాధికారంలో వాటా కోసం మనం సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ఎదిగినప్పుడే మనం ఇదవుతాం. ఇవాళ వేదిక మీద చాలా మంది డాక్టర్లు ఉన్నారు, వాళ్ళ పిల్లలు కూడా భవిష్యత్తులో ఇది ఉంటుంది. అందుకనే చదవాలి, చదవాలి. ఎన్ని అడ్డంకాలు వచ్చినా చదువు లేకపోతే మన భవిష్యత్తు పెద్ద సున్నా. చదువు ద్వారా మనకి విజ్ఞానం వస్తుంది, దాని ద్వారా సంపద రాజకీయంలో కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, సామాజికంగా ఎదిగేదానికి అవకాశం ఉంటుంది. అందుకనే రాబోయే రోజుల్లో మీరు ఈ యొక్క కుల ఉద్యమాలే కాదు, సామాజిక ఉద్యమాలు కూడా నిర్వహించి భవిష్యత్తులో మీరు ఇట్లాంటి కార్యక్రమం కత్తి నెహ్రూ గారు, లింగయ్య గారు కార్యక్రమం ఇట్లాంటి చేస్తున్నందుకు వారికి కుడిదేశీ గారు వారు ఎంతో అవకాశాలున్నా వారు వాళ్ళ సమయాన్ని కేటాయించి సమాజం కోసం, ఈ కులం కోసం చేస్తున్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమానికి హాజరైన మీ అందరికీ.
అందరికి సన్మానం ఉంది. అలాగే నియామక పత్రం కూడా తీసుకోవాల్సి ఉంది. ఇప్పుడు మన ఐఎంఏ రాష్ట్ర ఉపాధ్యక్షులు డాక్టర్ బొల్లికొండ శ్రీనివాసరావు గారిని మాట్లాడవలసింది.